అందరికీ నమస్కారం. Welcome to Santosh media. ADMS అనే బైక్ షోరూంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే చాలా చాలా వెరైటీస్ బైక్లు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. స్కూటీస్, ఇవన్నీ కూడా బ్యాటరీతో అనగా ఎలక్ట్రికల్, ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గరగా 100 కిలోమీటర్లు నడిచేటువంటి బైక్స్ మనకి ఒంగోలులో అవైలబుల్గా ఉన్నాయి. ADMS అనేటువంటి ఈ బైక్స్.
ఇప్పుడు ఆలస్యం చేశారా?
అందరికీ నమస్కారం, సంతోష్ మీడియాకి స్వాగతం.
సరే మా మిత్రుల సలహాల మేరకు ఇంకొకసారి తెలియజేస్తున్నానండి.
ఈరోజు యాడమ్స్ అంటే ADMS అనే బైక్ షోరూమ్ ఒంగోలు ఓపెన్ చేయడం జరిగింది. దీని గురించినటువంటి కొన్ని వివరాలు ఇక్కడ మనం అడిగి తెలుసుకుందాం.
వాళ్ళ మాటగా నేను చెప్తా ఉన్నాను, నా మాటగా లేదు. నేను నన్ను మన్నించండి దయచేసి.
సార్ చెప్పండి సార్, ఈ బైక్ షోరూమ్ గురించినటువంటి వివరాలు కొన్ని చెప్పండి.
ఈసారి వస్తున్నారు నేను చెప్తున్నాను మీరు నా మీద కోపడం దయచేసి.
ముందుగా గుడ్ మార్నింగ్. నా పేరు డాక్టర్ షేక్ శ్రీను భాష. సో ఈరోజు మన ADMS ఈ బైక్ అనేది మన పాన్ ఇండియాలో 1800 షోరూమ్ పైన ఉన్నాయి.
ఇక్కడ మా నిర్వాహకులు చెప్తున్న మాట నేను చెప్పగలుగుతాను. నేను మధ్యలో నేను ఓన్లీ మీకు పాస్ చేస్తున్నానండి, దయచేసి నా మీద ఎవరు కోపం పెట్టుకోవద్దు దయచేసి.
ఈరోజు మన ఒంగోలులో ప్రప్రథమంగా ఈరోజు ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది.
మరి ఇప్పుడు బయలుదేరాలన్నా రాబోతున్నారు, మీరందరూ కూడా కూర్చోండి.
సో ఈ ADMS సంస్థ వచ్చేసి మనకి 2020లో బెల్గాంలో స్టార్ట్ అయింది. ఈ ADMS bike ఒక ప్రత్యేకత ఏమనగా మనకి 10 రూపాయల ఖర్చుతో 100 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయవచ్చు.
షోరూంలో మన పత్రికా సోదరులు మాత్రమే ఉండేసి మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కూడా బయటకు వచ్చి బయటకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరియు దీని యొక్క బ్యాటరీ చూసుకుంటే Bosch company motor, so lithium ion battery.
మరి అక్కడక్కడ కూడా పరిసర ప్రాంతాల్లో కేకులు తీసుకున్న వారందరూ కూడా వేదిక దగ్గరకు వచ్చి ఆశీనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.
So మన బాడీ వచ్చేసి ఆక్రాలిక్ ఫైబర్ బాడీ. సో అన్ని కంపెనీలకి కంటే మన క్వాలిటీ మెయింటైన్ చేసి మనకి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన గౌరవ ఎండి యాడమ్స్ ఎండి అశోక్ తంగిడి సార్ ఈ బైక్లు డిజైన్ చేశారు.
మీ సహకారాన్ని కొనసాగించవలసిందిగా ఈ షోరూమ్ ప్రారంభోత్సవాన్ని మీ అందరి సహకారంతో విజయవంతం చేయవలసిందిగా
మన కంపెనీ 50,000 నుంచి 2 లక్షల వరకు మన బైకులు అందుబాటులో ఉన్నాయి. సో ముందుగా చూసుకుంటే మన బైకులు ఈరోజు ఒంగోలు నగరంలో లెజెండ్ మరియు రైడర్ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. 2026 జనవరి కల్లా మన కంపెనీ బైకులు బుల్లెట్ మరియు బాక్సర్ మోడలు, ఆటోలు, కార్లు, జేసీబీలు, ట్రాక్టర్లు ఇవన్నీ అందుబాటులోకి రానున్నాయి.
సార్ దయచేసి పక్కన నిలబడిన వాళ్ళందరూ కూడా కూర్చోవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
సో ఇవన్నీ మన నగర ప్రజలు పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
వచ్చేసారు సార్.
ఈరోజు ఒంగోలులో మన పాత బైపాస్లో భారత్ ఈ బైక్స్ ADMS ఈ బ్యాటరీ బైక్స్ షోరూమ్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మేయర్ గారు, మన రియాజ్ గారు అందరూతోటి ఇంకా ఇక్కడ ఉండే పెద్దలందరితోటి కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఇది కామన్ పీపుల్కి ఉపయోగపడేటట్టుగా ఈ బైక్ని, బ్యాటరీ బైక్ని చేయడం జరిగింది. ఇది 50,000 నుంచి 2 లక్షల దాకా విలువ చేసే బైక్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఏ టైప్ ఆఫ్ మోడల్ కావాలంటే ఆ టైప్లో. ఈరోజు ఇదివరకు క్యాంటికా, హోండా ఇవన్నీ కూడా మనం చూసాం. ఇది దగ్గర దగ్గర 50,000 బండి అయితే 70 కిలోమీటర్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే పోవచ్చు. పెద్ద వెహికల్ అయితే 120 కిలోమీటర్స్, 150 కిలోమీటర్స్ వరకు రైడ్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే ఎకానమీ పెట్రోల్ లేకుండా బాగా లో ప్రొఫైల్లో మనకి ఖర్చు లేకుండా ఉండేదాన్ని ఈరోజు ఈ సంస్థ తయారు చేసింది. ఇది దగ్గర దగ్గర 69 షోరూమ్స్ మన ఏపీలో ఉన్నాయి. ఆల్ ఓవర్లో ఇండియా లెవెల్ కానీ అన్నీ కూడా చాలా షోరూమ్స్ ఈరోజు పెట్టి సక్సెస్ఫుల్గా ఈరోజు నడుపుతూ ఉన్నారు. ఇప్పటి వరకు బ్యాటరీ కానీ కండిషన్ బండి కానీ తీసుకున్న వాళ్ళంతా కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడా కూడా మెయింటెనెన్స్ ప్రాబ్లం కానీ లేకపోతే ఏదైనా వెహికల్ ప్రాబ్లం కానీ లేకుండా ఈరోజు పూర్తిగా ఒక వెహికల్ ఈరోజు జరగటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన ఒంగోలులో కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏదో మళ్ళీ పెట్రోల్ కొట్టించుకోవటం లేకపోతే ఇవన్నీ కూడా లేకుండా ఒక సర్వీస్ పాయింట్ కానీ ఒక మంచి దాంట్లో మన హుసేన్ బి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఈ వెహికల్స్ మనకి బాగా మన అందుబాటులో ఉండేది, అంటే మెయింటెనెన్స్ లేకుండా మన అందుబాటులో ఉండేది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీంట్లో బుల్లెట్స్ ఉన్నాయి, పెద్ద బైక్స్ ఉన్నాయి, బుల్లెట్ టైప్లో ఉండే బైక్స్ ఉన్నాయి. అదేవిధంగా పెద్ద మనం హోండా ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం, ఈ స్పోర్ట్స్ బైక్స్ కూడా ఆ టైప్ బైక్స్ కూడా పెట్టారు. ఆ తర్వాత తొందరలోనే కార్స్ కానీ ట్రాక్టర్స్ కానీ ఇవి కూడా బ్యాటరీస్ వచ్చే ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ఇది పొల్యూషన్ కూడా ఎక్కడా కూడా పొల్యూషన్ లేకుండా ఈరోజు కూడా ఉపయోగపడటానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం కూడా పొల్యూషన్ లేకుండా చేయటానికి ఈరోజు బస్సెస్ కానీ ఇవన్నీ కూడా బ్యాటరీ బస్సెస్ తీసుకొస్తూ ఉన్నారు. అంటే ఎక్కడా కూడా ఈ పొల్యూషన్ ఇవన్నీ లేని ఇబ్బందులు లేకుండా ఉండాలనేదే ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. కాబట్టి ఆ టైప్లో తయారు చేసిన ఈ స్మార్ట్ బైక్స్ని తప్పకుండా కూడా అందరూ తీసుకోవాలి, అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఒక మంచిది మన హుసేన్జీ వాళ్ళ ఇక్కడ హజరత్ వాళ్ళంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వాళ్ళ బంధువులకి, అదేవిధంగా షోరూమ్ కంపెనీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా బాగా సక్సెస్ అవుద్దని చెప్పేసి తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా మంచి పేరు వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇదివరకు 100 రూపాయలు ఖర్చు పెడితే 50 కిలోమీటర్లు తిరుగుతున్నాం. ఈరోజు 10 రూపాయలతో 100 కిలోమీటర్లు తిరుగుతుంది.
Smart bikes and smart citizen అనే కాన్సెప్ట్తో మరి ఇక్కడ ఓల్డ్ బైపాస్ సెంటర్లో మన గౌరవనీయులు మన ప్రియతమ నాయకులైనటువంటి వారి చేతుల మీదుగా స్టార్ట్ చేయడం, దానికి మమ్మల్ని కూడా చైర్పర్సన్ రియాజ్ గారిని మరి నన్ను కూడా ఆహ్వానించినందుకు మొదటగా వారికి ధన్యవాదాలు. అలాగే ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేసినందుకు మరి వారిని మొదటగా అభినందిస్తున్నాను. ఇవి వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనకి రోజు రోజుకి పొల్యూషన్ ఎక్కువగా పెరిగిపోతుంది డీజిల్ అండ్ పెట్రోల్ వలన. మేక్ ఎవ్రీ మైల్ గ్రీన్ అనేది వీళ్ళ కాన్సెప్ట్. అంటే ఏంటంటే అసలు మనం ఎక్కడికి వెళ్ళినా సరే పొల్యూషన్ అనేది లేకుండా ఉంటే అటు మన కార్బన్ డైఆక్సైడ్ మనం.
ఎలక్ట్రికల్ బైక్స్ కూడా లాంచ్ చేస్తే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు, అలాగే పొల్యూషన్ లేకుండా ఉంటుంది. వీటన్నిటి అంతేకాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ మైలేజీ. ఇప్పుడు మనం ఛార్జ్ కనుక చేసినట్లయితే బ్యాటరీ ఒకసారి ఛార్జ్ కనుక చేసినట్లయితే దానికి అయ్యే ఛార్జింగ్ అయ్యే ఖర్చు 10 రూపాయలే. దానికి కాను మరి 100 మైళ్ళు తిరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగనే మరి చిన్న బైక్.